అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. Soni బంగారు తల్లి వచ్చి మన బుజ్జి గోవిందుడికి కూడా మదర్ లవ్ ఇవ్వాలనుకుంటుందండి. ఎందుకంటే సోనీ కూడా మదర్ ఆఫ్ ట్వంటీ కిడ్స్ కదా, తల్లి ప్రేమ. అండ్ శ్రావణికి నేను ఈరోజు ఏం ఫుడ్ పెడుతున్నానో చూపిస్తున్నానండి. ఇవి నల్ల ఉలువలండి, మన పొలంలో పండించినవే ప్రకృతి వ్యవసాయంలో. ఈ నల్ల ఉలువలకి ఒక ఔషధ గుణం ఉందండి. ఇది వెయిట్ రిడక్షన్కి బాగా ఉపయోగపడుతుంది. మన శరీరంలో ఉన్న వేస్ట్ ఫ్యాట్, అనవసరమైన కొవ్వుని కరిగించేస్తుందండి స్లోగా రెగ్యులర్గా వాడితే. అంతేకాకుండా ఎక్కడైనా సిస్ లాంటి ఫామ్ అయినా కూడా, కణితులు అంటారు కదా, అవి కూడా కరిగిస్తుందంట. చాలామంది తీసుకెళ్లారండి, వాడుతున్నారు రెగ్యులర్గా. మన శ్రావణికి అయితే ఈరోజు నేను కొంచెం ఎక్కువే ఉడకపెడుతున్నానండి. ఎందుకనంటే డెలివరీ అయ్యింది కాబట్టి. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కొంచెం కొంచెమే పెట్టేవాళ్ళం, వన్ ఫిఫ్టీ గ్రామ్స్. ఇప్పుడు మాత్రం ఒక కేజీ అలా ఉడకపెట్టానండి. టూ టూ టైమ్స్, అంటే పొద్దున్న సాయంత్రం కూడా పెడతాను. ఇవి నేను కుక్కర్లోనే ఉడకపెట్టేస్తున్నాను అండి. ఇవి ఉడకపెట్టినప్పుడు నేను కూడా నేను మా వారు కూడా కొంచెం ఒక్కొక్క బౌల్లో తీసుకుని తింటామండి. వెయిట్ రిడక్షన్కి యూజ్ అవుతుంది కదా. అండ్ ఇది మంచి ప్రోటీన్ కూడా అండి, కాల్షియం రిచ్ కూడా. దీంట్లో నేను తవుడు వేసి కలుపుతున్నాను అనమాట. ఈ తవుడు కూడా మన న్యాచురల్ రైస్ ఆడించిందేనండి. సో కెమికల్ ఫుడ్ అయితే ఏమీ పెట్టట్లేదు. ఇవి మనం పండించినవే కదండి, మనకి ఫ్రీగానే వస్తాయి. చక్కగా యానిమల్స్ కూడా, మన శ్రావణి కూడా స్వచ్ఛమైన ఆహారం తినినట్టు అవుతుంది, మనలాగే కెమికల్స్ లేని ఆహారం. కొంచెం డెలివరీ అయ్యింది కాబట్టి కొంచెం ఎక్కువే పెడుతున్నా అండి. ఇది మెత్తగా పిసికేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఉలవలు ఆడించవచ్చండి, ఆడించి ఉడకపెడితే కూడా పెట్టొచ్చు. కానీ ఎప్పుడైనా మనం ఉలవచారు లాంటిది తీసుకోవాలనుకుంటే కష్టం కాబట్టి ఇట్లా మెత్తగా చేసేసి శ్రావణికి పెట్టేస్తున్నాను అనమాట. శ్రావణి డెలివరీ అయిన తర్వాత కొంచెం ఆకలి లెవెల్స్ పెరుగుతాయండి.
పాలు ఇవ్వడం, ఆ హోల్ మొత్తము ఆ ఖాళీ మొత్తం ఫిల్ అవ్వాలి కదండి. అండ్ తర్వాత నేను ఇప్పుడు రోజెస్ పూసినాయండి, అవి పువ్వులు కోసేసాము. తర్వాత కింద ట్రిమ్ చేస్తున్నాను అనమాట. ఏ కొమ్మ పువ్వుకి ఆ కొమ్మకి ఒక మూడు ఆకులు కిందకి స్లాంట్గా కట్ చేస్తున్నాను ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో. దీనివల్ల ఏం జరుగుతుందంటే అదే ప్లేస్లో మూడు కొమ్మలు వచ్చి మూడు పువ్వులు వస్తాయన్నమాట. ఇలా పువ్వు పుయ్యగానే మనము కట్ చేసేసుకుంటే ఇంకా వేరే ట్రిమ్ చేయవలసిన అవసరం లేదండి. అదే ప్లేస్లో మనకి మూడు చిన్న చిన్న కొమ్మలు వచ్చి కొత్త చిగుర్లు వచ్చి పువ్వులు వస్తాయన్నమాట. రోజెస్కి నేను ఒక మంచి టిప్ కనిపెట్టానండి. అదేంటంటే మార్నింగ్ మనం కాఫీ తాగుతాం కదా, ఆ కప్లో వాటర్ కొంచెం నింపేసేసి అది రోజ్ ప్లాంట్కి వేసేస్తే బాగా బ్లూమ్ అవుతుందండి, హెల్తీగా గ్రో అవుతుంది కూడా. ఇష్టమైతే మీరు కూడా మీరు కూడా కాఫీ లవర్స్ అయితే ఈ టిప్ పాటించవచ్చండి. చాలా బాగా పనిచేస్తుంది రోజెస్కిను హైబిస్కస్ కూడా. నా కప్ ఆఫ్ కాఫీ అయిపోయిన తర్వాత నేను రోజ్ ప్లాంట్కి కప్ ఆఫ్ కాఫీ వాటర్ ఇస్తున్నాను అనమాట. అది బాగా పనిచేస్తుందండి. అంతేకాకుండా ద్రవజీవామృతం నెలకు ఒకసారి ఇస్తాను అనుకోండి. ఇది దీనివల్ల బ్లూమ్స్ ఎక్కువగా వస్తున్నాయండి, అదనమాట. ఇట్లా చూడండి, ఇక్కడ ఒక పువ్వు ఉంది కదా, ఇంకా మొగ్గలు ఉన్నాయి మూడు. సో ఇప్పుడు అక్కర్లేదు, ఈ పువ్వు కోసుకుని ఆ మొగ్గ కూడా తయారైన తర్వాత అప్పుడు ట్రిమ్ చేస్తే సరిపోతుందండి. ఇలా రోజ్ ప్లాంట్ ట్రిమ్ చేసేసాను అనమాట. అండ్ మందార మొక్కకి నేను అంతకుముందు బాగా మిల్లీ బగ్స్ వచ్చేసినాయండి మొక్కకి. సో అసలు హోప్ వదిలేసాను అనమాట, ఇంక ఈ మొక్క చచ్చిపోతుందేమో అని చెప్పేసి. చాలా రకాల స్ప్రేస్ చేశానండి, షాంపూ వాటరు, ఇంతేకాకుండా రైస్ని ఫెర్మెంట్ చేసి ఫార్టీ ఎయిట్ అవర్స్, అంటే మనం వండుకున్న అన్నము మిగిలిపోతుంది కదండి, ఆ అన్నం ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెట్టేసి వాటర్ తోటి ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత ఆ వాటర్ని డైల్యూట్ చేసి షాంపూ కలిపేసేసి మళ్ళీ స్ప్రే చేశాను అనమాట. ఇప్పుడు కొంచెం పర్వాలేదండి, చిగుర్లు వచ్చేస్తున్నాయి.
నేనైతే హోప్ వదిలేశాను, కానీ బాగానే పనిచేసినాయండి. కాకపోతే మిల్లీ బగ్స్ ఎక్కువగా అటాక్ అయినప్పుడు ఆ మిల్లీ బగ్స్ ఒక మొక్కకి ఇంకొక మొక్కకి ఎలా స్ప్రెడ్ అవుతాయంటే అండి, చీమల ద్వారా. ఫస్ట్ చీమలు రాకుండా చూడాలండి. మనకి మిల్లీ బగ్స్ కనిపించగానే, అదే పిండి నల్లి అంటారు కదా, అది కనిపించగానే ముందు చీమల ముందు స్ప్రే చేసేసుకోవాలండి. అప్పుడు స్ప్రెడ్ అవ్వదన్నమాట పక్కకి. ఈ ఈసారి నేను కనిపించిన నేను కనిపెట్టిన టిప్ అనమాట. ఆ స్ప్రెడ్ అవ్వకుండా ఫస్ట్ చేసేస్తే ఆ వచ్చిన దాన్ని షాంపూ వాటరు అలాగా ఫెర్మెంటెడ్ బటర్ మిల్క్, పుల్లటి మజ్జిగ లాంటివి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇకపోతే నేను హార్వెస్ట్ కూడా చేద్దాం అనుకుంటున్నాను అండి. ఈరోజు పైకి వచ్చానమాట. చాలా పచ్చిమిరపకాయలు కనిపించినాయండి. బుడ్డి పచ్చిమిరపకాయలు అండి, గుండు పచ్చిమిరపకాయలు అంటారు కదా అవి. ఇవి తీవ్రమైన ఘాటు ఉంటాయండి, చాలా ఘాటు ఉంటాయన్నమాట. మనకి ఎవరి మీదైనా కోపంగా ఉందనుకోండి, జస్ట్ ఈ చిన్ని పచ్చిమిరపకాయ ఒక్కటిస్తే చాలు, అంత ఘాటు అనమాట. గోబ అదిరిపోయే అంత ఘాటు ఉందండి ఇవి. అయితే చాలా కాసినాయి అనమాట. హార్వెస్ట్ చేసేద్దాం ఒకసారి. ఇంకా చాలా మొగ్గులు ఉన్నాయి అండ్ పూత కూడా మంచిగా ఉందన్నమాట. చాలా బాగుంది. అసలు దీనికి ఒక పెస్ట్ కూడా అటాక్ అవ్వలేదండి. ద్రవజీవామృతం ఇచ్చాను అండ్ పదిహేను రోజులకు ఒకసారి బటర్ మిల్క్ ఇస్తున్నానండి, ఫెర్మెంటెడ్ బటర్ మిల్క్, పుల్లటి మజ్జిగ పుల్లవి పెట్టి ఒక ఐదు రోజులు ఇస్తున్నాను అనమాట. చాలా వచ్చినాయండి. మనం కూరల్లో కూడా వాడుకోవచ్చు. అసలు ఇవి దేనికి వాడతారంటే అప్పడాలు చేసుకుంటాం కదండి, అప్పడాలకు వాడతారంట ఎక్కువగా. ఇవి సీడ్స్ కూడా చాలా తయారైనాయండి, రెడ్గా అయిపోతాయి అన్నమాట ఊరికినే. సీడ్స్ కూడా దాచాను, మళ్ళీ నెక్స్ట్ సీజన్కి ఉపయోగపడతాయని. మామూలు పచ్చిమిరపకాయల కన్నా ఇవి కొంచెము ఘాటు చాలా ఎక్కువ అండి. అండ్ ఇన్ని ఇంకా చాలా వచ్చినాయి. ఇవి నేను ఆవు పేడతోటి ఇంకా కొన్ని మూలికలు వేసి ధూప్ స్టిక్స్, పంచగవ్య దీపాలు తయారు చేశానండి. అవి పైన ఎండబెట్టానమాట. సో పనిలో పనిగా ఇవి కూడా తీసుకెళ్ళిపోతాను కిందకి. ధూప్ స్టిక్స్లోనేమో ధూప్ బత్తీస్ లాగా చేశాను. వీటిల్లో కొన్ని వాడానండి, తుంగమస్తుల పొడి, చందనం పొడి, ఆవు నెయ్యి, ఆవు పేడ, రోజింగ్ మిక్స్ ఇలా.
మనము ఇంట్లోనే ఆవు పేడతోటి పిడకలు, ధూప్ స్టిక్స్ ఇవి చేసుకోవడం వల్ల శ్రావణికి బేబీకి కూడా మంచి చక్కని పొగ వేస్తున్నానండి రోజు. ఈ పొగ వలన దోమలు కూడా వెళ్ళిపోతాయి, వాతావరణం కూడా కాలుష్యం ఉండదు. అండ్ కెమికల్స్, మస్కిటో రిపెల్లెంట్స్ వాడే కన్నా ఇలా మనము ఆవు పిడకలు పైన కొంచెం కర్పూరం వేసి ఇలా చేస్తానండి రోజు. ఈ పొగని రోజు ఈవినింగ్ అండ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అలా పెట్టేసామనుకోండి, దోమలు రావన్నమాట. శ్రావణికిను ఇప్పుడు గోవిందుకి కూడా మంచిగా ఉంటుంది, దిష్టి కూడా ఉండదండి. అండ్ ఇక్కడ నేను పోలిపాడ్యం కదండి, అందుకని ఆవు పేడతో అలికి ముగ్గు పెట్టుకుంటున్నాను అనమాట తులసిమాత దగ్గర. ఈ రోజుతోటి సాగనంపేస్తాం కదండి కార్తీక మాసం. అండ్ పొద్దున్నే ఇలా నా పూజ అయిపోయిన తర్వాత ఒక్కసారి ధూపం మన గోవింద్కి వేసేసాను అనుకోండి, చక్కగా ఉంటుందన్నమాట. గోవింద్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. దోమలు, క్రిమి కీటకాలు, దిష్టి బుష్టి ఏమీ ఉండవన్నమాట. ఇంట్లో కూడా ప్రతి ఒక్కరు ఇలా ఆవు పిడక మీద కర్పూరంతో ధూపం వేసుకుంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కూడా ఇంకా చాలా మంచిది. Thank you for watching friends. God bless you all.